ముందుగా హిట్ టీవీ చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు మరి ఈరోజు మన హిట్ టీవీ స్టూడియోలో ముఖ్యమైన అతిథి ఉన్నారు ఆస్ట్రోసైకాలజిస్ట్ ఎస్వి నాగనాథ్ గారు నమస్తే సార్ సార్ గత మూడు నెలలుగా కూడా మరి గోచార ఫలరీత్యా జ్యోతిష్య శాస్త్ర ప్రకారం కూడా ప్రధానమైన నాలుగు గ్రహాలు శని గురువు రాహు కేతువులు ఈ నాలుగు గ్రహాలు కూడా రాశి సంచారం చే చేశాయి కాబట్టి ఎందుకంటే ఇది వినగానే కూడా నాకు ఒక క్యూరియాసిటీ పెరిగింది సార్ తెలుసుకోవాలి అనే ఒక ఆసక్తికరమైన పాయింట్ అనిపించింది అందుకే అడుగుతున్నాను ముఖ్యంగా మేషరాశి వాళ్ళు ముఖ్యంగా మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రథమ భాగం మొదలైంది అంటున్నారు వీళ్ళ జీవితంలో కష్టాలు ఆర్థిక కుటుంబపరమైన సమస్యలు ఇబ్బందులు తప్పవంటారా ఒకవేళ నిజంగా ఇది ప్రభావ ఈ గ్రహాలు ప్రభావం చూపించినట్లయితే వాళ్ళ కర్మ ఫలితాలే అనుకోవచ్చా ఒకవేళ ఈ కర్మ ఫలిత ప్రభావమే అయితే ఈ వీటికి పరిష్కారము ఎలా ఉంటుందంటారు సార్ మీ ద్వారా తెలుసుకోవడానికి మా టీవీ ప్రేక్షకులు ఎదురు చూస్తున్నారు సార్ తప్పకుండా నిర్మల గారు ముందుగా టీవీ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం నిర్మల గారు మీరు అడిగారు ఈ రాశి సంచారాలు ముఖ్యంగా ప్రధానమైనటువంటి నాలుగు గ్రహాలు గురుగ్రహము శని గ్రహము కేతువులు ఇవన్నీ కూడా గడిచినటువంటి ముప్పై తారీఖు మార్చి తర్వాత మే మాసం వరకు ఈ యొక్క నాలుగు గ్రహాల యొక్క ప్రధానమైనటువంటి నాలుగు గ్రహాల యొక్క సంచారం ఎందుకు ప్రధానమైనటువంటి నాలుగు గ్రహాలు అన్నది వస్తుందంటే అంటే గురు సంచారము ఒక రాశి నుంచి ఇంకొక రాశికి ప్రవేశించినప్పుడు సుమారు సంవత్సరం వరకు ఒక రాశిలో ఉంటుంది అంటే వక్రిని మనం పక్కన పెడితే కాలకులేషన్స్ అదే శని గ్రహం అనుకోండి రెండున్నర సంవత్సరాలు ఉంటుంది కేతువులు కూడా పద్దెనిమిది నెలలు ఉంటారు సో మీరు అడిగిన దాంట్లో మీ పర్సనల్ క్యూరియాసిటీ అన్నారు కదా మేషరాశి ముఖ్యంగా మనము ఒక విషయాన్ని గ్రహించాలి ఏంటంటే మీరు కర్మ అన్న పదం కూడా ఒకటి వాడారు మేషరాశి వాళ్ళకి ప్రథమ భాగం ఏలినాటి శని స్టార్ట్ అయింది ముప్పై తారీఖు మార్చి మాసం నుంచి స్టార్ట్ అయింది అయితే మనం ఇందులో గమనించాల్సింది శని మీనరాశిలో ఉన్నాడు మేషరాశి వాళ్ళకి ఇప్పుడు ఏలినాటి శని స్టార్ట్ అయింది ప్రథమ భాగము గురువు కూడా శత్రుస్థానం కింద భావించేటువంటి మిథున రాశిలోకి వెళ్ళాడు సో రాహుకేతువుల సంచారం కూడా కుంభం నుంచి సింహంలోకి వచ్చాయి సో ఇవి అంటే కుంభరాశిలోకి రాహు ప్రవేశించడము కన్యా నుంచి కేతువు సింహంలోకి ప్రవేశించడం క్లాక్ వైజ్ అయితే ఇక్కడ మనం గమనించాల్సింది దాని మూలాలను గ్రహించాలి మేడం ఎంతవరకు మనము నాట్స్ అని ఏలినాటి శనిలో అంతా కూడా మనకు అంత అరిష్టం జరుగుతుంది మేషరాశి వాళ్ళకి ముఖ్యంగా చాలా మటుకు కూడా ఒక భయాందోళన ఏం జరిగిపోతుందో మనం అనుకున్నది అనుకూలంగా జరగదేమో మన ఇన్ని సంవత్సరాలు పడ్డ కష్టానికి ఫలితం వస్తుందా లేదా అన్ని రంగాల వాళ్ళకి విద్యార్థుల దగ్గర నుంచి వ్యాపార రంగంలో ఉండే వాళ్ళకి రాజకీయ నాయకులు అందరికీ కూడా ఒక ఒక జిజ్ఞాస అయితే ముఖ్యంగా మనం శని గురించి మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే శని కర్మకారకుడు మీరు ఆచరించే కర్మలన్నీ కూడా కర్మబద్ధంగా అంటే మీరు మనసావాచ కర్మణ అంటాం కదా మనం ఎలాంటి కర్మలను ఆచరిస్తాము ఆ కర్మ ఫలితాన్ని మనకి శని ఎప్పుడు కూడా డిలే చేస్తాడు మేడం ఫస్ట్ గ్రహించాలి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే శని కర్మలను ఆచరింపజేసేటువంటి గ్రహం మనకి ఈ గురుగ్రహం ఏం చేస్తాడంటే మనం ఆచరించినటువంటి కర్మలకి అదృష్టాన్ని జోడిస్తాడు మీరు ఎంత ప్రయత్నం చేసినా ఒక్కొక్కసారి మీకు ఫలితం రాదు కొంతమంది నార్మల్గా ప్రయత్నం చేసినా కానీ వాళ్ళకి మంచి ఫలితాలు వస్తాయి కొంతమందికి ప్రయత్నం తక్కువ ఉన్నప్పటికి కూడా వాళ్ళకి అనుకోకుండా కొన్ని లక్ ఫ్యాక్టర్స్ వాళ్ళకి కలిసి వస్తాయి సో హయ్యర్ డైమెన్షన్ ఆఫ్ లక్ ఫ్యాక్టర్ గురువు వల్ల గురుగ్రహం వల్ల ఏర్పడుతుంది మీరు ఎన్ని కర్మలు ఆచరించిన కర్మ ఫలితాన్ని మీరు మీకు అనుకున్నట్టు ఊహించుకుంటారు కదా ఖచ్చితంగా ఎందుకంటే చాలా మంది కూడా ఏం జరిగినా కానీ ఇది మన కర్మ ఫలితం ఏమో అనుభవించక తప్పదు అనే వాళ్ళే ఉన్నారు కానీ ఈ కర్మ ఫలితాల నుంచి ఎలా తప్పించుకోవాలనేది మాత్రమే సాధ్యమైంది చెప్పడం మాత్రం అయితే ఇక్కడ ఏంటంటే ఇంకొకటి మనము రాహుకేతుల గురించి కూడా మనం మాట్లాడుకుంటాం రాహు ఏంటి భౌతిక సుఖ అన్నిటికీ కూడా ఆయన అధిపతి రాహుకేతులు రాహు ముఖ్యంగా అంటే ఆబ్జెక్టివ్ సక్సెస్ అంటారు ఆబ్జెక్టివ్ ప్లెజర్స్ అంటారు అంటే ఈ వై మనకి ఉన్నటువంటి ఈ ప్రాపంచిక సుఖ సంతోషాలన్నీ గుర్తింపు కానీ ధనం కానీ పదవి కానీ ఉన్నతమైనటువంటి స్థానాలు ఇవన్నీ కూడా ఈ ఆబ్జెక్టివ్ సక్సెస్కి సంబంధించినటువంటి అధిపతి ఎవరు అంటే రాహువు కేతువు ఏంటి వైరాగ్యం వైరాగ్యము డిటాచ్మెంట్ ఆధ్యాత్మికత చూడు రాహు ఏమో మనని బౌట భౌతిక ప్రపంచంలోకి లాగుతుంటే కేతు ఏం చేస్తాడు వాటి నుంచి మిమ్మల్ని దూరం చేసి ఒక డిటాచ్మెంట్ డిటాచ్మెంట్ అనమాట దాని నుంచి డిటాచ్మెంట్ తీసుకొచ్చి వైరాగ్య ధోరణి అందుకే చెప్తాడండి రా కేతు యొక్క ప్రభావం లేకుండా మనుషులు వైరాగ్య చింతన ఉండదు ధర్మ దర్శనాలు లేకపోతే క్షేత్ర దర్శనాలు ఉండవని జ్యోతిష్యంలో ఉంటుంది ఆధ్యాత్మిక జ్యోతిష్యంలో ఉంటుంది సో ఇందులో మనం మేషరాశి వాళ్ళకి ముఖ్యంగా చెప్పాలనుకుంటుంది ఏంటంటే ఏల్నాడు శని ప్రథమ భావం కనుక ప్రథమ భాగంగా అందరూ భయపడిపోతున్నారు కదా కొంతమంది ఆందోళన ఉంది సో ఒకటి గమనించండి ఏంటంటే మనము ఈ జన్మ ఇప్పుడు మన మీద సంచిత కర్మ ఫలితమే మనం ప్రారంధము అనుకుంటాం ప్రారంధము అనగానే మనము శాస్త్రంలో మనం ఒకటే గమనించాలి అంటే మన టైమ్ ఆఫ్ బర్త్ ఉంటుంది చూడండి మేడం ఈ టైమ్ ఆఫ్ బర్త్ ఇట్ సెల్ఫ్ ఎక్స్ప్లెయిన్స్ వాట్ ఈస్ యువర్ ప్రారంధం సంచిత కర్మ అంటే ఏంటంటే మనం ఎన్ని జన్మలు ఎత్తినా కానీ ఆ సంచిత కర్మ యొక్క ప్రభావం మనకు ప్రారంభం మీద ఉంటుంది జన్మల పరంపర అంతా కూడా మనకు సంచితం నుంచి వస్తుంది మరి ఈ యొక్క జన్మ జన్మల సంస్కారాన్ని మనం ఎలా గ్రహించాలంటే కేతువు ద్వారానే గ్రహించాలి ఇప్పుడు మీరు పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ టైం ప్లేస్ ఆఫ్ బర్త్ ప్రకారము మీరు ఏదైతే మీ లగ్నం ఏర్పడుతుందో మీ నక్షత్ర పాదము మీరు ఏ రాశిలో జన్మించారు ఇదంతా మీ ప్రారంభానికి ఒక భాగం ఇది ప్రారంధంలో ఒక భాగం ఇది ప్రధాన భాగం ఇది ఎందుకంటే మీరు ఈ జన్మలో మీరు ఎటువంటి కర్మలను ఆచరించారు ఈ కర్మలను ఆచరించే గ్రహం ఎవరు శని గ్రహము మొన్న మొన్న కుంభరాశిలో నుంచి మేష మీనరాశిలోకి ప్రవేశించాడు ముప్పై తారీఖు మార్చి మాసము రెండు వేల ఇరవై ఐదు సో అప్పుడు ఏమైపోతుంది అప్పటి వరకు మేషరాశి వాళ్ళు గడిచినటువంటి రెండున్నర సంవత్సరాల నుంచి లేదా ఐదు సంవత్సరాల వరకు వాళ్ళు ఎటువంటి కర్మలను ఆచరించారు ఈ కర్మలను ఆచరింపజేయడం అంటే ఎలా చేస్తారు మేడం మీరు ఏదైనా ఒక పని చేసేటప్పుడు మీ ప్రణాళిక మీ ఊహ మీ యొక్క నైపుణ్యము మీ సామర్థ్యము మీ తెలివితేటలు అన్నీ ఉంటాయి కదా వీటివన్నిటి వెనక ఉన్నటువంటి ప్రధానమైనటువంటి విషయం ఏంటి అంటే మీ మనస్సు అది యొక్క అది దేని బట్టి చెప్తారు అది చంద్రుడు యొక్క స్థానాన్ని బట్టి చెప్తారు చంద్రుడు మనుక్కారకుడు రవి ఆత్మకారకుడు శని కర్మకారకుడు చూడండి మీరు ఏమి చేసినా ఏమి ఆచరించినా కానీ మీ మానసిక పరమైనటువంటి అంశాలు మీ మీ ఆలోచనలు మీ వ్యక్తిత్వము మీ బలము బలహీనత మీకు ఉన్నటువంటి ప్యాషన్ ఇంట్రెస్ట్ ఏదైతే ఉంటుందో ఇవన్నీ కూడా మీ యొక్క చంద్రుడి యొక్క స్థానాన్ని బట్టి చెప్తారు కాబట్టి మీరు ఎటువంటి కర్మలను ఆచరింపజేయాలి ఎటువంటి కర్మలను ఆచరించాలన్నప్పుడు మనం చాలా సందర్భాలు ఏం చేస్తాము ప్రణాళిక లేకుండా తొందరపాటుతనంతోనో లేకపోతే మనకి ఇష్టమైన పనే చేస్తాము కాన్సిక్వెన్సెస్ ని మనము అర్థం చేసుకోకుండా ఆలోచించకుండా మనం చేసేస్తాం మరి అటువంటి ఆచరణ చేసేటువంటి లక్షణాలు ఈ మేషరాశి వాళ్ళకి ఉన్నాయా లేదా అన్నది మనం ఒకసారి విశ్లేషించుకోవాలి సో మేషరాశి వాళ్ళకి మీరు అన్నారండి ఈ కర్మ ఫలితాన్ని ఎలా మనం మార్చుకోవచ్చా మరి ఈ నాలుగు గ్రహాల యొక్క ప్రభావము వీళ్ళ మీద తీవ్రంగా ఉంటుందా అన్నప్పుడు మనము చూడాల్సింది ఏంటంటే మేషరాశి వాళ్ళకి వ్యయభావంలో వాళ్ళకి వెళ్ళినచని ప్రాభం అయింది తృతీయ భాగంలో వాళ్ళకి గురువు ఉంటాడు అలానే వాళ్ళకి పంచమ భావం అంటే ఆల్మోస్ట్ వాళ్ళకి మేషం వృషభం మిథునం కర్కాటకం అండ్ సింహం సో పంచమ భావంలో వాళ్ళకి కేతు ఉంటాడు సో ఇప్పటి వరకు గడిచినటువంటి రెండున్నర సంవత్సరాలు మీరు చూసుకుంటే శని సంచారం మీకు కుంభం నుంచి చూసుకుంటే మేషరాశి వాళ్ళు గడిచినటువంటి రెండున్నర సంవత్సరాలు ఎటువంటి కర్మలను ఆచరించారో అదంతా కూడా ప్రారంభానికి వస్తుంది అన్నది గ్రహించాలి ఫస్ట్ అంటే ఈ జన్మలో ఈ జన్మలో ఇప్పుడు చూడండి మీరు ఏనాడు శని నడుస్తుంటే చాలా మంది లేదా పంచమ శని అష్టమ శని నడుస్తున్నప్పుడు మీరు ఈ దానం చేయండి మీ యొక్క క్షేత్రాలకు వెళ్ళండి మీరు ఇటువంటి విషయాల్లో కనుక మీరు ఏదన్నా మీరు ఏదన్నా మీరు ఆర్థిక అంటే భౌతిక పరమైన ఏదైనా మీరు దానం చేస్తే అది మళ్ళీ తిరిగి వస్తుంది అంటే అర్థం శని గ్రహము ఈ జన్మలో మీరు చేసేటువంటి కర్మ ఫలితాన్ని ఈ జన్మలో ఇస్తాడు కదా మీరు నడిచినటువంటి రెండున్నర సంవత్సరాల్లో మీకు ఇప్పుడు ప్రథమ భాగం అనుకున్నప్పుడు ఈ మేషరాశి వాళ్ళు చేయాల్సింది ఏంటి గడిచి గడిచినటువంటి రెండున్నర సంవత్సరాలు వాళ్ళు చేసింది ఏంటి అన్నది ఒక్కసారి వాళ్ళు విశ్లేషణ చేసుకుంటే ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి దైవ బలం అన్నమాట ఈ కేతు యొక్క స్థానము సింహరాశిలోకి రావడం వల్ల వాళ్ళకి దైవ బలం కూడా ఉంటుంది వాళ్ళకి సో కాబట్టి మేషరాశి వాళ్ళందరూ కూడా గ్రహించాల్సింది ఏంటంటే ప్రారంధము అన్నది మనం మార్చుకోలేము అది సంచిత కర్మ యొక్క ఫలము కాబట్టి మనం ప్రారంధాన్ని మనం మార్చుకోలేము అని చెప్పి చాలా మందికి ఒక అపోహ ఉంది ప్రారంధము అంటే చాలా మంది ఏమనుకుంటారు అంటే మనం ఈ జన్మలో ఇంతే మనం మార్చుకోలేని కొన్ని ఉంటాయి మన హైట్ వెయిట్ మనము మన డిఎన్ఏ మనం మార్చుకోలేము అంతే ఇప్పుడు మీరు హైట్ పెరగలేరు నేను హైట్ పెరగలేను ఒక హైట్ తగ్గలేము పెరగలేము దిస్ అపీరన్స్ మేషరాశి వాళ్ళు గ్రహించాల్సింది ఏంటంటే ఈ శని సంచారం వాళ్ళకి జలరాశిలోకి వచ్చింది సో కాబట్టి వీళ్ళకి ఇప్పుడు కొంత ఆధ్యాత్మిక చింతన కొంత వైరాగ్య ధోరణి పట్టు విడుపు గతంలో ఉన్నటువంటి లక్షణాల్లో మనం ఒక రెండు రెండు విషయాలను మీరు మనం ప్రస్తావించాలి మేషరాశి వాళ్ళకి ఏంటంటే మేషరాశి వాళ్ళకి రెండే రెండు బలహీనతలు ఉంటాయి ఒకటి వాళ్ళకి తొందర ఎక్కువ ఉంటుంది మేడం దే వాంట్ స్పీడ్ అంటే ఏదన్నా తొందరగా పని అయిపోవాలి ఒకటి అందరికంటే ముందు నేను వెళ్ళిపోవాలి అందరికన్నా గొప్ప గుర్తింపు నాకు రావాలని ఆలోచన ఉంటుంది ఒకటి తొందర ఎక్కువ ఉంటుంది వీళ్ళకి రెండోది ప్రతి దాంట్లో కూడా డిజార్గనైజ్డ్ అంటే ఏది కూడా ప్రణాళిక లేకుండా ముందుకు వెళ్ళిపోయి ప్రయత్నం చేసి ఫలితాల్లో నుంచి మళ్ళీ మార్పులు చేర్పులు చేసుకునేటువంటి తొందరపాటుతనం ఉంటుంది ఉంటుంది నాకు తెలిసి గడిచినటువంటి రెండున్నర సంవత్సరాల్లో వీళ్ళు ఎటువంటి కార్యాచరణ ఎక్కువ చేసి ఉంటారు వీళ్ళు ఇలాంటివి చాలా మటుకు సో కాబట్టి ఇప్పుడు రాహుకేతువుల సంచారాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకుంటే ఇప్పుడు వాళ్ళకి గురు సంచారం కూడా జరిగింది కాబట్టి నాకేదో ఆర్థిక సమస్యలు వచ్చేస్తాయి ఒకవేళ ఎటువంటి ఆర్థిక సమస్యలు రావచ్చు అనుకుంటే వీళ్ళు గ్రహించాల్సింది ఏంటంటే వీళ్ళు పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్స్ కానీ లేకపోతే ఏదైనా కొత్త ప్రాజెక్టులు కానీ ఏమన్నా వీళ్ళు గతంలో ప్రయత్నం చేసినవి ఉంటే అవి ఇప్పుడు వాళ్ళకి కొంత ఫలితాన్ని కన్నా ఎక్కువగా రికరింగ్ ఎక్స్పెండిచర్కి అవకాశం ఉంటుంది అంటే ధనం ఉన్న దాని మీద ఖర్చు అవుతుంటది మీరు ఉన్న ఉన్న ఇన్వెస్ట్మెంట్ మీద మళ్ళీ మళ్ళీ ఖర్చు పెట్టాల్సి వస్తుంది అంతే తప్ప కొత్త ఖర్చు ఉండదు ఇది వీళ్ళు గ్రహించాలి రెండు రెండో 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 విషయం ఏంటంటే వీళ్ళకి ఇంతకుముందు వాళ్ళు ఏవైతే కుటుంబపరమైనటువంటి విషయాలు జీవిత భాగస్వామికి సంబంధించిన విషయాలు లేదా పెళ్లి కాని వాళ్ళు పెళ్లి డిలే అవుతున్న వాళ్ళు ప్లస్ ఇంకొకటి ఏంటంటే ప్రేమికుల మధ్యలో కూడా చాలా మంది ప్రేమ ప్రేమవాహం వరకు వచ్చి విడిపోయిన వాళ్ళు లేదా విడిపోయే పరిస్థితులు వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ కూడా ఈ టైంలో మేషరాశి వాళ్ళు వాళ్ళ వైపు చేసినటువంటి తొందరపాటు తప్పులు కానీ నిర్ణయాలు కానీ ఏమైనా ఉంటే కూడా వాళ్ళు వెనకడుగు వేసేటువంటి తరుణం కూడా ఇదే సో జీవిత భాగస్వామితోనే ఒక రకంగా వీళ్ళకి రెండు సంవత్సరాలు బాగుంటుంది రేపు వాళ్ళ ప్రేమికులకు సంబంధించిన కానీ వివాహంలో కూడా కొన్ని కండిషన్స్ ఏమైనా పెట్టుకున్నారనుకోండి నాకు అమ్మాయి అంత అందంగా ఉండాలని అమ్మాయి అబ్బాయి అబ్బాయి ఒకవేళ నాకు అమ్మాయి ఇలా ఉండాలనుకున్నాడు అబ్బాయి అమ్మాయిల్లో కూడా ఈ యొక్క మార్పు వస్తుంది సో ఈ మార్పును గ్రహించాలి కొంతమందికి విడాకులు అయిన వాళ్ళు కూడా ఉంటారండి ఎక్కువగా విడాకులు రాసింది మేషం వృశ్చికం కన్యాగా రాశారు కాబట్టి ఈ మేషరాశి వాళ్ళకు ఒకవేళ గతంలో ఏమైనా ఇట్లా విడాకులు జరిగేమైనా ఉంటే కూడా అది వాళ్ళకి అనుభవాన్ని ప్లస్ ఇంకోటి దాని ద్వారా వాళ్ళు రిఫ్లెక్ట్ అయ్యి వాళ్ళు దాని ద్వారా ఏదైనా నేర్చుకునేటట్టు తరడం కూడా ఇప్పుడే ఉంటుంది కేవలం మేషరాశి వాళ్ళు ఏలనాటి శని అనే మాత్రమే కాకుండా మిగతా రెండు భాగాలు కూడా చూసుకోవాలి ఎందుకంటే వీళ్ళకి లాభస్థానంలోకి రాహు ఉన్నాడు కాబట్టి కుంభరాశిలో రాహు వీళ్ళకి తప్పకుండా ప్రయోజనం చేస్తాడు సో అనుకోనటువంటి ఫలితాలు కూడా మేషరాశి వాళ్ళకి వస్తాయి సర్ప్రైజింగ్ సెన్సేషనల్ రిజల్ట్స్ కూడా ఇస్తాడు అందులో వ్యయభావం నుంచేటువంటి రాహు వీళ్ళ ప్రవర్తనలో మార్పు తీసుకొస్తాడు వీళ్ళ ఆలోచనలో మార్పు తీసుకొస్తాడు వాళ్ళ గతంలో మొండిగా కాస్త కఠినంగా ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు సౌమ్యంగా సాఫ్ట్ గా అయ్యేటువంటి అవకాశం బుద్ధి బుద్ధి బలం కూడా పెరిగేటువంటి అవకాశం కూడా వీళ్ళకి బలంగా ఉంటుంది బలంగా ఉంటది కాబట్టి మీరు గ్రహించాలి ఏంటంటే మన భారతదేశంలో చాలా ప్రసిద్ధిగాంచినటువంటి ఒక స్వామి వారు చెప్పారు ఏంటంటే మనం మార్చుకోలేము అనుకుంటున్నారు తప్పు మనం ప్రారంభాన్ని పూర్తిగా కూడా మనం మనం మార్చుకోవచ్చు అని చెప్పారు దానికి కావలసిన అంశాలు ఏం చెప్పాడు అని అంటే జ్ఞానము అని చెప్పాడు ఒక సగటు మనిషికి అర్థమయ్యేటట్టు చెప్పాలనుకుంటే ఇప్పుడు మన కెమెరామెన్ కూడా ఈజీగా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే మన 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 లోపల ఉన్నటువంటి ప్రవర్తన ఆలోచన మన భావోద్వేగాలు ఏవైతే ఉంటాయో మనం రాసి రీసా ఏవైతే చెప్తామో ఈ భావోద్వేగాల్ని మనం ఒక్కసారి దృష్టిలో పెట్టుకొని ప్రణాళికతోని ఒక ఆలోచనతోని నేను చెప్పాను చూడండి తొందరపాటుతనము ఒకటి నా పని అయిపోవాలి క్విక్గా రెండోది ఏం కావాలి నేను అందరికంటే ముందు గుర్తింపు గుర్తింపు కావాలి అందులో కూడా టాప్ ప్రయారిటీ ఇవ్వాలి ఇటువంటి చిన్న చిన్న ఆలోచనలతోని మీరు చేసేటువంటి ఏ కార్యమైనా మీకు జీవితంలో కొత్త అనుభవాన్ని ఇస్తుంది అది చేదు కావచ్చు తీపిది కూడా కావచ్చు కూడా కానీ ఇప్పుడు రాహుకేతు సంచారం ఏదైతే జరిగిందో అది కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి కేవలం ఏలనాడుసిన మాత్రమే కాదు రాహుకేతువుల సంచారం కూడా మీకు అద్భుతమైనవి ఊహించనివి గతంలో ఎప్పుడు జరిగినటువంటి అద్భుతమైనటువంటి ఫలితాలు కూడా మీకు మేషరాశి వాళ్ళకి జరుగుతుంది ప్లస్ కేతువు అయితే నేను చెప్పాను కదా ఎప్పుడు ఎప్పుడు కుదరనటువంటి వాళ్ళు మేషరాశిలో జన్మించిన వాళ్ళు ముఖ్యంగా మధ్య వయసు దాటిన వాళ్ళందరూ కూడా ఈ క్షేత్ర దర్శనము ఆధ్యాత్మిక దర్శనము ఆధ్యాత్మిక పరమైనటువంటి భావాలు పుస్తక పరిజ్ఞానం ఇటువంటివి కూడా పెరుగుతాయి సో జీవితంలో ఒక అడుగు ముందుకు వెళ్ళేటువంటి తరుణమే తప్ప వీళ్ళు మళ్ళీ మళ్ళీ వెనకబడిపోయో లేకపోతే ఆర్థికంగా కుంగిపోయేటువంటి టైం అయితే కాదు ఈ విషయాన్ని వీళ్ళు గ్రహించాలి సో ప్రారంభ కర్మ మార్చుకోలేము అనుకునే వాళ్ళందరికీ కూడా నేను చెప్పాలనుకుంటుంది ఒకటి ప్రారంధాన్ని మనలో ఉన్నటువంటి వ్యక్తిత్వాన్ని మనలో ఉన్నటువంటి బలాలు బలహీనతను అవగాహన పెంచుకొని చేస్తే అద్భుతాలు జరుగుతాయి మేషరాశి వాళ్ళకు ఉన్నటువంటి రెండు గొప్ప విషయాలు కూడా చెప్పాలి మేడం అపారమైనటువంటి సున్నితత్వం వాళ్ళు వాళ్ళకు మానవత్వం ఉంటుంది మేడం క్షమాగుణం మానవత్వం అపారంగా ఉంటుంది రెండోది వీళ్ళంత తొందరగా ఏదైనా ఒక కొత్త కార్యం మొదలు పెట్టాలి అంటే ఫస్ట్ రెడీగా ఉండి ఏదైనా ఇనిషియేట్ చేసేటువంటి గుండె ధైర్యం ఉన్నటువంటి మొట్టమొదటి రాశి ఏకైక రాశి మేషరాశి సో కాబట్టి ఈ లక్షణాలను కూడా మీరు దుందు మనసులో పెట్టుకొని దృష్టిలో పెట్టుకొని నాకు తెలిసి ఇది యంగ్ యంగ్స్టర్స్కి సాధ్యం కాకపోవచ్చు అంటే ఒక ఇరవై మూడు ఇరవై ఐదు సంవత్సరాల్లో ఉన్న వాళ్ళకి సాధ్యం కాకపోవచ్చు సాధ్యం కూడా కావచ్చు ట్రై చేస్తున్నారు మీ సలహాలు అన్ని మీ సూచనలు చూస్తున్నారు కాబట్టి అలా ఉండడానికి మారడానికి ట్రై చేస్తున్నారు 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 మీరు సో ఈ ప్రయత్నం చేసేటప్పుడు మీలో ఉన్నటువంటి గొప్ప మానవత్వము మీలో ఉన్నటువంటి నాయకత్వ లక్షణాలు కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి రెండోది ప్రతిదీ ప్రపంచం అంతా మనం గుర్తించాలి ప్రపంచం మనం గుర్తిస్తేనే మన జీవితంలో ఆలోచనల నుంచి కొంచెం మీరు బయటకు వచ్చి కనుక మీ మేధస్సుని మీ మానవత్వాన్ని కనుక వాడితే ఈ జన్మలో మీరు ఏవైతే అనుకుంటున్నారో మోర్ దాన్ ఎయిటీ పర్సెంట్ మోర్ దెన్ ఎయిటీ పర్సెంట్ మీరు సక్సెస్ వైపు అడుగులేసేటువంటి అవకాశం ఈ నాలుగు గ్రహాల సంచారం యొక్క ప్రభావం కూడా మీకు అనుకూలంగా మారేటువంటి అవకాశం బలంగా ఉంది అంటే ఒక రకంగా శుభసూచికమే ఇక హండ్రెడ్ పర్సెంటే నాగనాథ్ గారు మీరు చెప్పిన విధంగానే చాలామంది కూడా ప్రారబ్ద కర్మను మార్చుకోలేమేమో అని చాలామంది అనుకున్నారు కానీ ఆ ప్రారబ్ద కాలాన్ని కూడా ఎలా మార్చుకోవాలి అని చెప్పేసి చాలా క్లియర్గా క్లుప్తంగా కూడా మా టీవీ ప్రేక్షకులకు మీరు వివరిస్తున్నారు ఇవన్నీ మీ సలహాలు మీ సూచనలు కూడా తీసుకొని టీవీ ప్రేక్షకులు చాలా వరకు మారుతారనే మేము నమ్ముతున్నాము